Hello, welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈరోజు నేను కాకరకాయ పులుసు ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ఇది Village style recipe అండి, మీరు కూడా తప్పకుండా చూసేయండి. ఫస్ట్ నేను కాకరకాయని ఇలా చిన్న చిన్నవిగా బెరడు తీసేసి కట్ చేసేసుకున్నాను. మనకి చేదు లేకుండా ఉండాలంటే ఇలా గింజలన్నీ మధ్యలో ఇలా తీసేసుకుంటున్నానండి. అప్పుడే మనకి చేదు అనేది ఉండకుండా ఉంటుంది. సో ఇలా నేను అన్నిటికీ గింజలన్నీ తీసేసి పెట్టేసుకున్నాను. చూసారా, ఇట్లా అన్నీ మధ్యలో గింజలన్నీ తీసేసి పెట్టేసుకున్నాను. దీంట్లోకి మనము కొంచెం చేదు అన్నీ పొయ్యేకి ఒక రవ్వ పసుపు వేసేస్తున్నానండి. కొంచెం ఎక్కువే పసుపు వేసుకోండి. పసుపు అలాగే దాంతోపాటు ఉప్పు ఒక రవ్వ వేసేసుకుందాము. ఇలా పసుపు ఉప్పు వేసి కలిపి పెట్టుకోవడం వల్ల మనకి ఆ కాకరకాయలో ఉండే చేదంతా మనకి బయట వచ్చేస్తుంది. అందుకు నేను పసుపు ఉప్పు అనేది కాకరకాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలిపి పెట్టేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనము మూత పెట్టి పక్కన పెట్టేస్తాము. ఈలోగా నేను ఒక సట్టి ఇదే కుండలో చేస్తున్నానండి. నేను ఇలా ఆయిల్ వేసేసుకొని దాంట్లోనే ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. ఇది సట్టిలో మన కాబట్టి మనకి కొంచెం కర్రీ అయ్యేకి కొంచెం లేట్ అవుతుంది. మామూలు బాండీలో అయితే మనకి త్వరగా అవుతుంది. ఈ మట్టి కుండలో కొంచెం హీట్ అయ్యేకి టైం పడుతుంది. ఇప్పుడు అదే నూనెలో ఇలా కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేగనిద్దాము. ఈ కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేగిపోయాక నేను ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ ఎర్రగడ్డలన్నింటినీ అదే నూనెలో మనం వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఆ వేగిపోయాక అలాగే ఒక నేనైతే రెండు టమోటాల వరకు తీసేసుకున్నానండి. ఈ ఎర్రగడ్డ టమోటా బాగా ఫ్రై చేసేసుకుందాము. మీరు ఒక హై ఫ్లేమ్లో, నాకైతే ఈ మట్టి కుండ కాబట్టి నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే పట్టింది బాగా అది ఫ్రై అయ్యేకి. ఇలా ఎర్రగడ్డలు టమాటాలు అన్నీ బాగా ఫ్రై చేసి పెట్టేసుకుంటాము. చూసారా, ఇలా నాకు ఎర్రగడ్డ అనేది టమోటాలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనము ఇందాక పసుపు ఉప్పు కలిపి పెట్టుకున్న కాకరకాయని తీసుకొని ఇలా గట్టిగా పిండేసుకుంటాము. దాంట్లో నుంచి ఇలా మనకి వాటర్ అనేది వచ్చేస్తుంది. సో ఈ పసుపు వల్ల మనకి ఏమవుతుందంటే ఆ కాకరకాయలో ఉంచే చేదంతా ఇదే వాటర్ లాగా మనకి వచ్చేస్తుంది. అలాగే అన్ని కాకరకాయని ఇలా మనము పిండి ఆ రసాన్ని తీసేసి ఆ ఉత్తి కాకరకాయని మాత్రమే పక్కన పెట్టేసుకుంటాము.
ఇంకా ఆ వాటర్లో అంతా చేదు ఉంటుందండి, ఆ వాటర్ అనేది మీరు యూజ్ చేయొద్దు. ఇలా పక్కన పెట్టేసుకున్న కాకరకాయని ఈ ఎర్రగడ్డ టమాటాల్లోకి మనము కొంచెం కొంచెంగా వేసేసుకుంటాము. ఈ కాకరకాయ అనేది చాలా హెల్దీ ఫుడ్ అండి. ఇది ఫైబర్ రిచ్ కంటెంట్ ఫుడ్. అలాగే మీకు vitamin A and vitamin C అనేది ఉంటుంది ఈ కాకరకాయలో. అలాగే మనకి స్టమక్లో ఏమన్నా బ్యాక్టీరియా అలా ఉంటే ఇది చాలా స్టమక్ అనేది క్లీన్ చేస్తుంది ఈ కాకరకాయ అనేది. సో వీక్లీ వన్స్ మీరు కాకరకాయ ప్రిఫర్ చేయండి. ఇలా చేస్తే మీకు చేదు కూడా లేకుండా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇలా కాకరకాయ వేసేసాక కొంచెం మీకు తగినంత ఉప్పు వేసుకోండి. మనం ఇందాక కాకరకాయలో ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసేసుకోండి మీరు. అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసేస్తున్నాను నేనైతే. మీకు ఇంకా ఎక్కువ కారం కావాలి అన్నా కూడా ఒక టూ స్పూన్స్ వరకు వేసేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ కారము, అలాగే ఒక చిటికెడంతా పసుపు వేసేస్తున్నాను. ఇలా అన్నీ వేసేసి బాగా మిక్స్ చేసి పెట్టేసుకుందాము. చూసారా, చక్కగా బాగా మనకి ఈ టమోటా ఎర్రగడ్డ పేస్ట్ అనేది ఆ కాకరకాయ పట్టేలాగా మనం చక్కగా మిక్స్ చేసి పెట్టేసుకుందాము. ఇలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అనేది మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకుందాము. ఈలోగా మనము చింతపండు అనేది నేను తీసేసుకున్నానండి. చింతపండు ఒక టెన్ మినిట్స్ అలా నీళ్ళలో నానబెట్టేశాను. ఈ చింతపండు రసం అనేది కంపల్సరీ వేయాలి ఈ కాకరకాయ పులుసుకి. నేనైతే కొంచెం చింతపండు ఇలా రసాన్ని వడగట్టేసి వేసేస్తున్నాను. ఇలా వేసేసుకొని మనము బాగా మిక్స్ చేసి పెట్టేసుకుందాము. మనకి ఈ చింతపండు రసం వేయడం వల్ల చేదు అనేది కూడా తెలియకుండా ఉంటుంది. దాంతోనే పాటు ఒక గ్లాస్ వరకు నేను వాటర్ అనేది పోసేసాను. ఇలా చూసారా, బాగా ఉడుకుతున్నప్పుడు మూత పెట్టేసి ఒక పది పదహైదు నిమిషాల వరకు హై ఫ్లేమ్లో మనకు ఉడకనిచ్చేస్తాము. నేను ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే చూస్తున్నానండి. నాకు కాకరకాయ అనేది చాలా చక్కగా మెత్తగా అయినట్టు అనిపించింది, బాగా ఉడికిపోయింది. మీరు ఇప్పుడు లాస్ట్లో ఆపే స్టవ్ ఆపే ముందు ఇలా ఒక చిన్న సైజ్ అంతా బెల్లం అనేది వేసేసుకోండి. ఈ బెల్లం వేయడం వల్ల మనకి ఒక రవ్వ చేదు ఉన్నా కూడా తగ్గిస్తుంది. ఎక్కువ బెల్లం వేసేయకండి, ఎక్కువ బెల్లం వేస్తే మనకి ఇంకా కర్రీ అంతా తీయగా అయిపోతుంది. కొంచెం బెల్లం వేసుకుంటే సరిపోతుంది. బెల్లం వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేశాను. చూసారా, నాకు పులుసు అనేది చాలా చిక్కగా వచ్చేసింది. తర్వాత ఈ కాకరకాయ కూడా నాకు బాగా ఉడికిపోయింది. చూసారా, మీరు ఇలా తుంచితే తునిగేలాగా వస్తే చాలండి. మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు.
స్టవ్ ఆపే ముందు నేను ఇలా కొత్తిమీర వేసేస్తున్నాను. లాస్ట్లో మీరు దించే ముందు ఇలా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. మనకి కొత్తిమీర వల్ల ఫ్లేవర్ కూడా పులుసు అనేది చాలా బాగా వస్తుంది. ఇలా నేను అన్నీ వేసేసి ఒక టూ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. చూసారా, మనకి ఇలా కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. నేను రాగి ముద్దలోకి, రాగి సంగటిలోకి ఇలా కాకరకాయ వేసేసుకొని తినేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇదే విధంగా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూసేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసేసుకోండి నా ఛానల్ని.